హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ Praveena. నవంబర్లో యుఎస్లో జరగబోతున్న ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చందు గారు, డొనాల్డ్ ట్రంప్, కమలా హారిస్ పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎస్, ముఖ్యంగా మనము మొన్న చూసినటువంటి డిబేట్ ఏదైతే ఉందో ఆ డిబేట్లో అంటే మెయిన్గా టగ్ ఆఫ్ వార్ నడిచినట్టే చెప్పాలంటే డిబేట్. కానీ ఆ డిబేట్ పూర్తయిన తర్వాత కమలా హారిస్కి కొంచెం ఎడ్జ్ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే కమలా హారిస్ కంటే కూడా డొనాల్డ్ ట్రంప్ చాలా సమర్థవంతంగా, చాలా ఎఫెక్టివ్గా పనిచేసినటువంటి సందర్భమే. 4 years Donald ట్రంప్ already ప్రెసిడెంట్గా చేసిండు. చేసిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ పోటీ చేసి ఓడిపోయాడు యాక్చువల్గా.
ఓకే.
అప్పుడు బైడెన్ గెలిచాడు.
ఓకే.
సో ట్రంప్ ఓడిపోయాడు, బైడెన్ గెలిచాడు. అప్పుడు కొంచెం ఇష్యూస్ అయినాయి, అవన్నీ కేసు అవ్వడము ట్రంప్ పైన అవన్నీ జరిగిపోయాయి. మొత్తం ఇప్పుడు అంతా ఆల్మోస్ట్ చెప్పాలంటే ఇప్పుడు మళ్ళీ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గానే వచ్చిండు డొనాల్డ్ ట్రంప్. వచ్చినప్పుడు ఫస్ట్ డిబేట్లోనే మనము అంటే ఫస్ట్ డిబేట్ జరిగింది ఎప్పుడు 4 months బ్యాకే జరిగింది ఒక డిబేట్. ఎవరికి అంటే డొనాల్డ్ ట్రంప్కి అండ్ ప్రెసిడెంట్ ఇప్పుడు రైట్ నో ప్రెసిడెంట్ ఉన్నటువంటి బైడెన్కి ఇద్దరికి జరిగింది.
ఓకే.
జరిగినప్పుడు ఆ డిబేట్లో ట్రంప్ చాలా అగ్రెసివ్గా చాలా అటాక్ చేస్తూ అసలు ఆ డిబేట్ని తన వైపు తిప్పేసుకున్నాడు అనమాట. డిబేట్లో ఏంటంటే ఈ 4 years నువ్వు అసలు ఏం చేస్తావు, అంటే డెవలప్మెంట్ ఏం చేస్తావు, అది చేస్తావు, దాంతోపాటు అండ్ బైడెన్కి 81 years age, so ఇతనికి 78 years Donald ట్రంప్కి. అంటే నాకంటే నువ్వు 3 years పెద్దవాడివి, చెప్పాలంటే నీ ఏజ్ అయిపోయింది ఇంకా, సో నువ్వు you are unfit.
అదే.
So నేను మాత్రం ఇంత నాకు 78 ఏజ్ అయినా కానీ చాలా యంగ్గా చాలా స్ట్రాంగ్ ఉన్నా నేను, I'm very strong ఈ ఏజ్లో, కానీ నాకంటే నువ్వు వీక్, 81 years old man అన్నట్టు అంటే అటాక్ చేయడం జరిగింది. దాన్ని డిఫెండ్ చేయలేకపోయాడు బైడెన్. అప్పుడు చేయకపోయేసరికి ఏమైందంటే ఆ డిబేట్ మొత్తం అయిన తర్వాత ఇంకా ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ బైడెన్ వద్దు అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళు డిసైడ్ అయిపోయారు.
ఓకే. ఓకే.
అప్పుడు ట్రంప్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఏంటంటే ఇంకా నాకు తిరుగులేదు, బైడెన్ జరిగిపోయాడు కదా, నేను మళ్ళీ ప్రెసిడెంట్ అయిపోతానని అనుకున్నాడు. కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది అంటారు చూడు, అట్లా ఏమైందంటే బైడెన్ అక్కడి నుంచి జరిగిపోయాడు.
అవును.
నా ఏజ్ రీత్యా 81 years కదా, నేను ఇంకా ప్రెసిడెంట్గా మళ్ళీ పోటీ చేయను ఇంకా అని చెప్పి జరిగిపోయాడు. జరిగిపోయిన తర్వాత ఏమైందంటే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కమలా హారిస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ కింద వచ్చేసింది. అప్పుడు ఇంకా ట్రంప్కి అసలు సినిమా స్టార్ట్ అయింది. ఎందుకు అంటే ఏ పాయింట్ అయితే తను ముందు పెట్టాడో, అంటే నీ ఏజ్ అయిపోయింది, నువ్వు ఓల్డ్, నీకు మాట్లాడటం రాదు, నువ్వు ఏం చేయడానికి రాదు, నువ్వు you are unfit అని చెప్పి ఏదైతే చెప్పిండో అప్పుడు బైడెన్ జరిగిపోయిండు, కమలా హారీస్ వచ్చింది. ఇప్పుడు కమలా హారీస్ అదే రివర్స్ అటాక్ చేసింది మళ్ళీ.
కానీ కమలా హ్యారిస్ అదే ఎందుకంటే తిను యంగ్.
ఇప్పుడు నువ్వు 78 కదా, ఇప్పుడు నువ్వు ఓల్డేజ్ అయిపోయావు, నువ్వు పనికిరావు ఇంకా అని చెప్పి. అంటే మామూలుగా డొనాల్డ్ ట్రంప్ చాలా డైరెక్ట్గా అటాక్ చేస్తాడు, చాలా కర్కశంగా డైరెక్ట్గా అటాక్ చేస్తాడు బైడెన్ పైన. కానీ కమలా హారీస్ అంత డైరెక్ట్గా అటాక్ చేయకుండా యంగ్ అమెరికన్స్, యంగ్ జనరేషన్ అని యంగ్ యంగ్ అనుకుంటూ ఎక్కువగా ఆ వర్డ్స్ని వాడిందనమాట మొన్న లాస్ట్ వీక్ డిబేట్లో వాడుకుంటూ ట్రంప్ కంటే కూడా చాలా ఎఫెక్టివ్గా పాలసీస్ గురించి మాట్లాడింది, డెవలప్మెంట్ గురించి మాట్లాడింది. ఎట్లయితే మనం ఇంకా యుఎస్ని డెవలప్ చేయొచ్చు అంటే మెయిన్గా ఇమ్మిగ్రేషన్ విషయంలో కానీ, కంపెనీలో ఇంకా రకరకాల డెవలప్మెంట్స్ విషయంలో కానీ వాటి విషయంలో ఎక్కువ మాట్లాడింది. అంటే ఓవరాల్గా ఎకనామిక్ సంబంధించి ప్రాపర్ ప్లానింగ్తో ముందుకు వచ్చిందనమాట, ఎట్లా డెవలప్ చేస్తాం ఏంటి అని. కానీ ట్రంప్ ఏంటంటే ప్రతిదానికి వ్యక్తిగతంగా నువ్వు వైటా, నువ్వు బ్లాకా, అసలు నువ్వేంటి అసలు అని కొంచెం డైరెక్ట్గా వ్యక్తిగతంగా అటాక్ చేసే ప్రయత్నం చేసిండు. సో అక్కడ ట్రంప్ మైనస్ అయిపోయిండు, హ్యారిస్ ప్లస్ అయిపోయింది. అది ఇక్కడ మనకు ఒక మధ్యలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ట్రంప్ పైన ఒక అటాక్ జరిగింది.
ఓకే.
అప్పుడు ఏంటంటే బుల్లెట్తోని అటాక్ చేస్తే, అసాసినేషన్ అటాక్ చేస్తే తన చెవుకు తాకి అదొక సెంటిమెంట్ లాగా తనకి ఫాలోయింగ్ పెరుగుతుంది. అంటే అది కావాలని చెప్పి చేయలేదు తను, బట్ తను చనిపోయేటువంటి అంటే అటాక్ జరిగింది కానీ బై లక్ బతికిపోయాడు అనమాట.
Okay. Okay.
So దానివల్ల సింపతి వచ్చి కొంచెం అడ్వాంటేజ్ అవుతుందని అనుకున్నారు వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్ చూస్తే మాత్రం కమలా హారీస్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఇండియన్స్, తను ఒక ఇండియన్ ఆరిజిన్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇండియన్స్ కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తారు. అలా చేస్తే కనుక డెఫినెట్గా కమలా హారీస్ గెలుస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ 60% తనకు అడ్వాంటేజ్ ఉంది, ఓన్లీ 40% మాత్రమే ట్రంప్కు ఉంది.
Okay.
చూడాలి ఎలక్షన్స్ ఏమవుతాయో. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ప్రాబ్లం అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎవరికి, ఒక అమెరికా వాళ్ళకే కాదు, మొత్తం ప్రపంచం, మొత్తం ఇండియా కూడా ఇంక్లూడింగ్.
Okay.
ఎందుకు అంటే 2025లో ఒక పెద్ద Recession వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి అవకాశాలు ఉన్నాయి.
Okay.
ఎవరు చెప్తున్నారంటే ఆల్రెడీ కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు అనమాట. వాళ్ళు చెప్పే ఏంటంటే 2025లో ఒక పెద్ద Recession రాబోతూ ఉంది. మెయిన్గా ఆ Recession వల్ల చాలా వరకు అమెరికా డ్యామేజ్ అయిపోతుంది ఫైనాన్షియల్లీ.
ఓకే.
అంటే ఎక్కువగా దివాలా తీసేది ఏంటంటే బ్యాంక్స్. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే, ఇప్పుడు ప్రాబ్లం ఎట్లయిందంటే, సపోజ్ ఒక టైంలో ఒక నెగిటివ్ న్యూస్ వచ్చిందంటే స్ప్రెడ్ కాక చాలా టైం పడుతుండే. కానీ ఇప్పుడు ఒక నెగిటివ్ న్యూస్ వచ్చిందనుకో చాలా తక్కువ టైంలో ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంటుంది.
అవును.
ఇప్పుడు Recession అనేది ఎట్లా వస్తుందంటే ఒక నెగిటివ్ వర్డ్ స్ప్రెడ్ కాగానే ఇమీడియట్గా చాలామంది ఏం చేస్తారు, సేఫ్ సైడ్ అనేది చూసుకుంటారు.
అవును.
సపోజ్ మీ బ్యాంక్లో డబ్బులు ఉన్నాయి, 1 లక్ష రూపాయలు ఉంది మీ బ్యాంకులో.
ప్రాబ్లం అయింది, సొసైటీలో ప్రాబ్లం అవుతుంది అని బ్యాంక్స్ అన్నీ మూతపడుతున్నాయి అనే ఒక న్యూస్, నెగిటివ్ న్యూస్ వచ్చిందనుకో, ఇమీడియట్గా నువ్వు ఏం చేస్తావు? బ్యాంక్ వెళ్ళి నీ డబ్బులు తీసేసుకుంటావు, ఇమీడియట్గా డ్రా చేసుకుంటావు.
డ్రా చేసేస్తాం.
అదే జరుగుతుంది అనమాట.
ఓకే.
Recession అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులు అంతా కూడా సేఫ్ సైడ్ వాళ్ళు తీసేసుకుంటారు అనమాట. మా డబ్బులు మేము తీసేసుకుంటాం.
ఓకే.
అక్కడ అన్ని బ్యాంక్స్ ఆటోమేటిక్ అన్ని సెక్టార్స్కి దెబ్బ పడుతుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇంకా బ్యాంక్లో ఎప్పుడైతే అమౌంట్ ఉండదో అది రన్ అవ్వదు కాబట్టి సో ఆబ్వియస్లీ. ఓకే.
సో అట్లా అమెరికాలో పెద్ద Recession వస్తుంది. సో అది
ఈ టాక్ ఎంతవరకు నిజము సార్ అయితే? అంటే రష్యన్ నిజంగానే వస్తుందా లేదంటే ఎవరైనా స్ప్రెడ్ చేశారా ఏమిటి అసలు?
అంటే స్ప్రెడ్ అని కాదు, 2008లో ఒకసారి వచ్చింది Recession. సో అప్పుడు కూడా సేమ్ ఇట్లాంటి రెసిషనే. ఇప్పుడు మన 25లో రాబోతా ఉంది అని చెప్పి కొంచెం ప్రెడిక్షన్స్ చేస్తున్నారు.
ఓకే.
సిచ్యువేషన్స్ కూడా చూస్తే అట్లనే కనిపిస్తూ ఉన్నాయి. రీజన్ నెంబర్ 1 ఏంటంటే యూఎస్లో ఎలక్షన్స్లో కనుక ట్రంప్ గెలిచాడు అనుకో చాలా ప్రాబ్లం అవుతుంది నేను ఇండియన్స్కి కానీ వరల్డ్ వైడ్ కానీ.
ఓకే.
అది కమలా హారీస్ గెలిస్తే కొంచెం బెటర్మెంట్ చేసే అవకాశం ఉంది. కానీ స్టిల్ మెయిన్ ఏంటంటే యూఎస్ చేసినటువంటి పెద్ద మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు యూఎస్కు ఉన్నటువంటి అప్పు $34 ట్రిలియన్. అంటే ప్రపంచంలోనే అన్ని దేశాల కంటే కూడా ఎక్కువ అప్పు ఉన్నది ఎవరికి అంటే అమెరికాకే.
ఓకే. అమెరికా
చాలామంది ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న దేశాలు ఉంటాయి, వాళ్ళు నార్మల్గానే బతుకుతారు, వాళ్ళకి పెద్ద అప్పులు ఉండవు, మామూలుగానే ఉంటారు. కానీ అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు ఏంటంటే వాళ్ళు డామికాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
లగ్జరీగా ఉంటుంది.
వాళ్ళకి అంటే మేము చాలా హై లెవెల్లో ఉంటాం, మా సొసైటీ మా లివింగ్ స్టైల్ చాలా పెద్దగా ఉంటుంది. కానీ అట్ the same time వాళ్ళకు కూడా చాలా అప్పులు ఉంటాయి. $34 ట్రిలియన్ అంటే ఇప్పుడు ఆ అప్పు రోజు రోజుకి పెరిగిపోతుంది. వాళ్ళ దగ్గర వాళ్ళు సంపాదించే డబ్బులను చాలా వరకు అప్పులు కట్టడానికి సరిపోతాం.
ఓకే.
సో దాంతోపాటు ఒకవేళ ఈ బ్యాంకులో Recession అనేటువంటి ఒక భయం అనేది క్రియేట్ అయిపోయింది అనుకో, అటు ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది. చాలామంది ఏంటంటే నమ్మలేని పరిస్థితి. దాంతోపాటు ఓల్డ్ ఏజ్ పీపుల్ are పెరిగిపోతున్నారు, యంగ్ అన్నది ఇంకా తగ్గిపోతుంది.
అవును.
ఎందుకంటే అంతకుముందన్న పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ కొంచెం న్యూ జనరేషన్ అనేది వచ్చేది ఇప్పుడు అమెరికాలో. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ పెరిగిపోతున్నారు, యంగ్ వాళ్ళు రావట్లేదు దాని తగ్గట్టు.
ఓకే.
రాకపోయేసరికి ఏంటంటే పని చేసే వాళ్ళు తగ్గిపోతున్నారు, ఓల్డ్ ఏజ్ పీపుల్ మాత్రం పెరిగిపోతున్నారు. సేమ్ చైనాకి వచ్చినటువంటి ప్రాబ్లమే యూఎస్కి వస్తుంది. దాంతోపాటు ఈ అప్పులతో పాటు ఇంకా పెద్ద దెబ్బ ఇక్కడ ఏంటంటే అవుట్ సోర్సింగ్.
ఓకే.
అమెరికాలో చాలా కంపెనీ ఉందనుకో సపోజ్, ఆ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అమెరికాలో 100 మందికి జాబ్ ఇస్తే ఒక్కొక్కరికి 5-5 లక్షల జీతం ఆన్ అన్ యావరేజ్ చూసుకుంటే అక్కడ ఒక 5 లక్షల జీతం ఇస్తే అమెరికాలో, అదే 5 లక్షలు ఇక్కడ ఇండియాకి వస్తే మాత్రం ఒక 10 మెంబర్స్ వర్క్ చేయొచ్చు.
అవును.
అంటే అమెరికాలో ఒక్క జీతగాడు 5 లక్షల జీతం తీసుకొని పనిచేస్తే అదే 5 లక్షలు పెడితే ఇండియా లాంటి కంట్రీలలో 10 మంది జాబ్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు అట్లా అవుట్ సోర్సింగ్ ఎక్కువైపోయింది. అంటే అమెరికాలో పనిచేసే వాళ్ళు తగ్గిపోయారు, పనిచేసే వాళ్ళంతా బయటికి వెళ్ళిపోతారు. అవుట్ సోర్సింగ్ ఎక్కువైపోయింది, అప్పులు పెరిగిపోతున్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే అమెరికా నుంచి Recession స్టార్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
దాంతోపాటు ఇప్పుడు ఎలక్షన్స్ కూడా మెయిన్గా చూడాలి. కమలా హారీస్ గెలిస్తే కనుక కొంచెం బెటర్ అయ్యే అవకాశం ఉంది యూఎస్కి. అదే కనుక ఒకవేళ ట్రంప్ గెలిస్తే మాత్రం ఇంకా కంపల్సరీ 2025 చాలా టఫ్ టైం.
అంటే ఆమె ఏ విధంగా రిజాల్వ్ చేయొచ్చు ఇవన్నీ ఆమె గెలిచినట్లయితే, ట్రంప్ కాకుండా?
ఆమె కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే అగ్రెసివ్గా ఉండదు.
ఓకే.
ఇప్పుడు మెయిన్గా అంటే కొన్ని కొన్ని వేరే దేశాలు ఉంటాయి, చిన్న చిన్న మిత్ర దేశాలు ఉంటాయి. ఆ మిత్ర దేశాలతో కూడా మనం కొంచెం ఫ్రెండ్లీగా ఉండాలి. ఫ్రెండ్లీగా ఉండకుండా అగ్రెసివ్గా వెళ్ళేవనుకో ఏమైతే యుద్ధాలు అవుతాయి.
ఓకే.
ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు రష్యా ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఉంది, దాంట్లో అమెరికాకి ఏంటి సంబంధం? అందుకు ఇన్వాల్వ్ అవ్వడం అవసరమా? వాళ్ళ పని వాళ్ళు చూసుకోవచ్చు కదా. ఇప్పుడు మన ఇంట్లో మన పని చేసుకుంటూ ఉంటే బెటర్. పక్కింటోడు ఎవరో గొడవ పడుతున్నారని చెప్పి మీరు వెళ్ళి అక్కడ పెడితే మీ టైం వేస్ట్, మనీ వేస్ట్, అన్ని వేస్ట్. ఇప్పుడు అమెరికా చేసేది అదే. అమెరికా ఎప్పుడైతే ప్రపంచంలో మా ఆధిపత్య దేశం, ప్రపంచంలోనే మా పెద్ద దేశం, చాలా స్ట్రాంగ్ దేశం కావాలి అంటే పక్క పక్క దేశాలలో యుద్ధాలు, ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం అవుతుంది, అమెరికాకి ఏంటి సంబంధం? వాళ్ళు వచ్చి చెప్పడం ఏంటి? ఇప్పుడు కాశ్మీర్ ఉంది, కాశ్మీర్ గురించి అమెరికా చెప్తుంటే మనం వినాలి, పరిస్థితి అట్లుండే. అది ప్రతి దాంట్లో ఏలు పెట్టడము. ఆఫ్ఘనిస్తాన్ ఉంది, తాలిబాన్ రాజ్యం అంటే మొన్నటి వరకు కూడా 10 years అమెరికాలో ఉన్నటువంటి సైన్యాన్ని మొత్తం ఆఫ్ఘనిస్తాన్కి పంపించి మొత్తం ప్రొటెక్షన్ ఇచ్చి అంటే అక్కడ ఆ దేశానికి తాలిబాన్ల రాజ్యం కాకుండా ఆపడానికి అమెరికా సైన్యం పంపించింది.
ఓకే.
అమెరికాకి ఎంత ఖర్చు అయిందో తెలుసా? కొన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్ లాస్. దేనికోసం? ఆఫ్ఘనిస్తాన్ని తాలిబాన్ నుంచి రక్షించడానికి మాత్రం.
ఓకే.
లాభం ఉందా మన అమెరికాకి అది? అంటే ఏం లేదు, వాళ్ళ లోపల దేశంలో కాకుండా బయట వ్యవహారాలన్నీ పట్టించుకుంటూ వాళ్ళ వాళ్ళే మొత్తం మునుగుతున్నారు అనమాట.
సో డొనాల్డ్ ట్రంప్ పదవిలో ఉన్నప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు అంటారా అయితే?
చేశారు, డెవలప్మెంట్ చేశారు, చేయకుండా ఉండ, కానీ మెయిన్ ఏంటంటే స్టెబిలిటీ అనమాట. అగ్రెసివ్ అంటే వేరే దేశాలతోని లింక్ అంటే వ్యవహారాల విషయంలో కానీ దాంట్లో కానీ డొనాల్డ్ ట్రంప్ కంటే కూడా బైడెన్ ఇంకా ఎఫెక్టివ్గా చేశాడనేటువంటి పేరు ఒకటి ఉంది మెయిన్గా.
ఓకే.
కాకపోతే ఇంటర్నల్గా అమెరికా డెవలప్ చేయలేనటువంటి ఒకటైతే కంపల్సరీ ఉంది. అంటే డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి డెవలప్మెంట్ బైడెన్ చేయలే, అది మాత్రం షూర్.
ఓకే.
అదే విషయాన్ని కమలా హారిస్ కూడా చెప్తుంది, ఇండైరెక్ట్గా చెప్తుంది. ఏంటంటే let us forget about this old generation people అన్నట్టు.
ఓకే.
అంటే ఇటు వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి బైడెన్ గురించి కానీ, ఆ ఆపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి ట్రంప్ విషయంలో కానీ, రెండు విషయాలు కూడా పక్కన పెట్టేసాయి. మనం యంగ్ జనరేషన్లో ఉన్నాం కాబట్టి మనం చూసుకుందాం అనేటువంటి, అంటే ఇద్దరిని కలిపి వేసేసింది అనమాట.
ఓకే.
అంటే లాస్ట్ 4 yearsలో ఏం డెవలప్మెంట్ జరిగిందా జరగకపోయిందా పక్కన పెట్టి, ఇప్పుడు నేను ప్రెసిడెంట్ అవుతున్నా, సో నా కోటేయండి, నేను డెవలప్మెంట్ ఏంటో చూపిస్తాను. నేను ప్రెసిడెంట్ లేకుండే కదా, నేను వైస్ ప్రెసిడెంట్ ఉండే, కానీ ఇప్పుడు నాకు ప్రెసిడెంట్గా ఛాన్స్ ఇవ్వండి, మనం ఏంటో చూపిస్తాము. లాస్ట్ 4 years development ఎంత జరిగింది ఏంటి అన్నది పక్కన పెట్టండి అని చెప్పి ఇంక్లూడింగ్ వాళ్ళ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళని కూడా ఆమె పాయింట్అవుట్ చేసుకుంటూ మాట్లాడింది. ఇప్పుడు ట్రంప్కి ఏంటంటే ఎట్లా విమర్శించాలో అర్థమవుతలేదు. మొన్నటి వరకు బైడెన్ ఉండే, నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అని చెప్పేసి అటాక్ చేయొచ్చు. ఆ బైడెన్ తప్పుకున్నాడు ప్రెసిడెన్షియల్గా, ఇంకా పోటీ లేడు. ఇప్పుడు ఎవరిని తిట్టాలి, ఏం చేయాలి, ఎట్లా అటాక్ చేయాలి, ఎట్లా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయాలో అర్థం కాకుంటుంది. సో ఇప్పుడు టోటల్ క్వశ్చన్ మార్క్ అనమాట ట్రంప్కి.
సో గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా కమలా హారిస్కి ఎక్కువ ఉన్నాయి అంటారు ఆమెకే.
గెలుస్తారా? కమలా హారిస్కి చాలా ఎక్కువ ఉన్నాయి పరిస్థితి. ట్రంప్ అయితే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ట్రంప్ కూడా కాన్ఫిడెంట్ కోల్పోతున్నట్టే కనిపిస్తుంది.
Thank you so much sir.